ఇసుక మన ఇళ్లకు, మన నగరాలకు పునాది. కానీ ఇదే ఇసుక ఓ పెద్ద అక్రమ సామ్రాజ్యానికి కూడా పునాది వేస్తోందని తెలుసా? ఇది వేల కోట్ల రూపాయల వ్యాపారం. దీని వెనుక మన కంటికి కనబడని ఒక కీలకమైన అధికారి ఉన్నారు. ఈరోజు మన విశ్లేషణలో ఆ కనిపించని సంరక్షకుడెవరో, వాళ్ల పాత్ర ఏంటో వివరంగా చూద్దాం.
అవును, ఇసుక మాఫియా అనగానే మనకు వెంటనే మైనింగ్ డిపార్ట్మెంట్, ట్రాన్స్పోర్ట్, పోలీసులు వీళ్లే గుర్తొస్తారు. కానీ ఇన్ని డిపార్ట్మెంట్లు ఉన్నా సరే అక్రమ ఇసుక లారీలు మన కళ్ల ముందే రోజూ యథేచ్ఛగా ఎలా తిరుగుతున్నాయి? అసలు క్షేత్రస్థాయిలో అంటే ఫీల్డ్ లెవెల్లో వీళ్ళని ఆపాల్సిన ఆఫీసరెవరు? ఆ సమాధానం తెలిస్తే మీరు ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు.
ఆ అధికారే తహశీల్దార్. ఆశ్చర్యంగా ఉంది కదా? ఒక మామూలు రెవెన్యూ అధికారి చేతిలో ఇంత పవర్ ఎలా ఉంటుంది? ఇంత పెద్ద బాధ్యతను ఎలా అప్పగించారు? దాని గురించే ఇప్పుడు మనం వివరంగా తెలుసుకోబోతున్నాం. సరే, ఫస్ట్ ఆఫ్ ఆల్ అసలు ఈ ఇసుక వ్యాపారం ఎందుకంత పెద్దది? ఎందుకు దీని చుట్టూ ఇంత కథ నడుస్తుంది? ఆ బిలియన్ రూపీ క్వశ్చన్కి ఆన్సర్ వెతుకుదాం. ఒక్కసారి మన చుట్టూ ఉన్న ప్రపంచాన్ని గమనించండి. మనం ఉంటున్న ఇల్లు, మనం పనిచేసే ఆఫీసు, ప్రయాణించే రోడ్లు, రైల్వే ట్రాకులు, చివరికి ఎయిర్పోర్ట్లు. అసలు ఇసుక లేకుండా వీటిలో ఏది కట్టగలం చెప్పండి? ఒక్క మాటలో చెప్పాలంటే మన మోడర్న్ లైఫ్ మొత్తం ఇసుక మీదనే నిలబడి ఉంది. ఇక్కడ చూడండి, mining department, transport department, police ఇలా చాలా పెద్ద పెద్ద శాఖలు ఈ ప్రాసెస్లో ఇన్వాల్వ్ అయి ఉంటాయి. అంతా బాగానే ఉంది, కానీ వీళ్ళందరి మధ్య ఒక చిన్న గ్యాప్ ఉంది. ఫీల్డ్ లెవెల్లో ఆన్ the spot అక్రమాలను అడ్డుకునే చోట ఒక ఖాళీ ఉంది. ఆ గ్యాప్ని ఫిల్ చేయాల్సిన బాధ్యతే తహసీల్దార్ది. అదెలాగో ఇప్పుడు చూద్దాం.
ఓకే, మరి చట్టం ప్రకారం తహసీల్దార్కి ఇచ్చిన స్పెసిఫిక్ పవర్స్ ఏంటి, వాళ్ల డ్యూటీస్ ఏంటి, ఒకసారి క్లియర్గా చూసేద్దాం.
ఇది చూడండి, ఇదే తహసీల్దార్ చెక్లిస్ట్. వాళ్ళు ఫీల్డ్కి వెళ్ళినప్పుడు చేయాల్సిన ఐదు ముఖ్యమైన పనులు. ఒకటి, పర్మిట్లు, ఫీజులు కరెక్ట్గా ఉన్నాయా లేదా అని చెక్ చేయాలి. రెండు, లారీలో లోడ్ చేసిన ఇసుక బరువు, క్వాంటిటీ ఎంత ఉందో చూడాలి. మూడు, ఆ ఇసుక క్వాలిటీ ఎలా ఉంది, మంచిదేనా కాదా అని పరిశీలించాలి. నాలుగు, ఎంత లోతు నుంచి ఇసుక తవ్వుతున్నారు, రూల్స్ ఫాలో అవుతున్నారా? అండ్ ఫైనల్గా ఐదు, నిర్దేశించిన టైంలోనే తవ్వకాలు చేస్తున్నారా లేదా అని చూడాలి. ఈ ఐదు ఆయన బాధ్యతే.
ఈ మొత్తం ప్రాసెస్లో వే బిల్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్ డాక్యుమెంట్. సింపుల్గా చెప్పాలంటే ఇదొక రసీదు లాంటిది. ఎంత ఇసుక తీసుకెళ్లడానికి పర్మిషన్ ఉందో ఆ పేపర్లో క్లియర్గా రాసి ఉంటుంది. సో లారీలో ఉన్న ఇసుకకి వేబిల్లో ఉన్న లెక్కకి తేడా వస్తే అది ఇల్లీగల్ ట్రాన్స్పోర్ట్ కిందకే వస్తుంది. దీన్ని పట్టుకోవాల్సింది తహసీల్దారే.
కేవలం చెక్ చెయ్యడమే కాదు, యాక్షన్ కూడా తహసీల్దారే రికమెండ్ చెయ్యగలరు. ఫస్ట్ టైం రూల్స్ బ్రేక్ చేస్తే ఫైన్ వేస్తారు. రెండోసారి కూడా అదే తప్పు చేస్తే ఫైన్ డబల్ అవుతుంది. ఇక మూడోసారి కూడా దొరికితే మాత్రం ఏకంగా వెహికల్నే సీజ్ చేయమని పై అధికారులకు రికమెండ్ చేసే పవర్ ఆయనకుంది. అంటే అధికారాలు కేవలం పేపర్ల మీదే కాదు, గ్రౌండ్ లెవెల్లో యాక్షన్ తీసుకునేంత స్ట్రాంగ్గా ఉన్నాయి. సరే, ఈ అధికారాలు, ఈ డ్యూటీస్ అన్నీ ఉన్నాయి. ఒకవేళ వీటిని సరిగ్గా పాటించకపోతే ఏమవుతుంది? దాని ఎఫెక్ట్ మన రోడ్ల మీద, మన బిల్డింగ్స్ మీద, చివరికి మన జీవితాల మీద ఎలా పడుతుందో చూద్దాం. ఈ స్లైడ్లో ఉన్న తేడా చూస్తే మనకే అర్థమవుతుంది. ఒకవైపు వందేళ్ల క్రితం కట్టిన ఉస్మానియా హాస్పిటల్ లాంటి బిల్డింగ్స్ ఇప్పటికీ ఎంత గట్టిగా ఉన్నాయో చూడండి. మరోవైపు మహా అయితే ఓ ఇరవై ఐదు ముప్పై ఏళ్ల క్రితం కట్టిన కొత్త ప్రభుత్వ బిల్డింగ్స్ కూలిపోయే ప్రమాదంలో ఉన్నాయి. ఎందుకు ఈ తేడా? ఆలోచించాల్సిన విషయం కదా. దానికి సమాధానం ఒక్కటే, నాణ్యత. ముఖ్యంగా కన్స్ట్రక్షన్లో వాడే ఇసుక నాణ్యత. అదే అసలైన తేడా. గవర్నమెంట్ కట్టే బిల్డింగ్స్లోనే క్వాలిటీ లేని ఇసుక వాడుతున్నారంటే ఇక మనలాంటి సామాన్యుల ఇళ్ల పరిస్థితి ఏంటి? ఇది మనందరి సేఫ్టీకి సంబంధించిన ప్రశ్న. ఈ నంబర్ బాగా గుర్తుపెట్టుకోండి, ఆరు మీటర్లు. నదిలో ఇసుక తవ్వడానికి చట్టం ప్రకారం ఉన్న గరిష్ట లోతు ఇది. అసలు ఈ సిక్స్ మీటర్ల లిమిట్ ఎందుకు పెట్టారు? ఎందుకంత ఇంపార్టెంట్ అది? ఈ ఒక్క రూల్ బ్రేక్ చేస్తే పర్యావరణం మీద ఎంత దారుణమైన ఎఫెక్ట్ పడుతుందో తెలుసా? పరిమితికి మించి లోతుగా తవ్వడం మొదలు పెడితే నది ఒడ్డులు కూలిపోతాయి, దగ్గర్లో ఉన్న ఊర్లకి ప్రమాదం. భూగర్భ జలాలు అంటే మన గ్రౌండ్ వాటర్ మొత్తం నాశనమైపోతుంది. మంచినీళ్లకు కష్టపడాల్సొస్తుంది. మొత్తం మీద ఆ ప్రాంతంలో ఉన్న పర్యావరణ వ్యవస్థ సమతుల్యత దెబ్బతింటుంది. సో ఇది కేవలం ఇసుక దొంగతనం కాదు, ఇది మన పర్యావరణాన్ని మన చేతుల్తో మనమే నాశనం చేసుకోవడం. ఇక మరో సైడ్ ఎఫెక్ట్ ఏంటంటే మన రోడ్లు. ఓవర్లోడ్తో వెళ్లే ఇసుక లారీల బరువును మన ఊర్లల్లో, సిటీల్లో ఉండే రోడ్లు తట్టుకోలేవు. అందుకే కదా రోడ్లంతా త్వరగా పాడైపోతున్నాయి. మనం రోజూ చూసే గుంతల రోడ్లకు ఇది కూడా ఒక ముఖ్య కారణం. మళ్లీ ఆ రోడ్ల రిపేర్లకయ్యే ఖర్చు మనందరి డబ్బు, ప్రభుత్వ ఖజానా మీదే భారం. సరే, ఇంత ముఖ్యమైన పాత్రకి చట్టపరమైన ఆధారం ఏంటి? తహసీల్దార్కు ఈ అధికారాలన్నీ ఎక్కడ్నుంచి వచ్చాయి? ఆ ఫ్రేమ్వర్క్ ఏంటో చూద్దాం. రెండువేల పదిహేనులో ప్రభుత్వం ఒక కొత్త ఇసుక విధానం తీసుకొచ్చింది. ఇదే తహసీల్దార్ పాత్రకు చట్టపరమైన శక్తిని ఇచ్చింది. అంతకు ముందు ఫీల్డ్ లెవెల్లో నియంత్రణ చాలా బలహీనంగా ఉండేది. కాని ఈ కొత్త పాలసీతో తనిఖీ మరియు నియంత్రణ అధికారాలు డైరెక్ట్గా స్థానిక తహసీల్దార్ చేతికే వచ్చాయి.
ఒక్కసారి ఆలోచించండి, ఒక తహశీల్దార్ తన డ్యూటీని సిన్సియర్గా చేస్తే దాని ప్రభావం ఎంత పెద్దగా ఉంటుందో. జనాల భద్రత పెరుగుతుంది, మన బిల్డింగ్స్, రోడ్లు పటిష్టంగా ఉంటాయి, ప్రభుత్వానికి రావలసిన ఆదాయం సరిగ్గా వస్తుంది, అన్నింటికన్నా ముఖ్యంగా మన పర్యావరణం సురక్షితంగా ఉంటుంది. ఈ మాట చూడండి, ఎంత పవర్ఫుల్ మాట కదా ఇది. అక్రమాలు జరుగుతున్నాయని తెలిసి కూడా చూసీ చూడన్నట్టు వదిలేయడమంటే అది మనందరి సంపదను దోచుకోవడానికి సహాయం చేసినట్టే. అంటే అది దేశానికి ద్రోహం చేయడంతో సమానం. సో ఫైనల్గా మనం గుర్తుపెట్టుకోవాల్సిందేంటంటే, తహశీల్దార్ కేవలం ఒక రెవెన్యూ ఆఫీసర్ మాత్రమే కాదు. ఆయన మన ప్రజావనరులకు, మన భద్రతకు, మన భవిష్యత్తుకు ఒక ద్వారపాలకుడు, ఒక గార్డియన్. అయితే అసలు ప్రశ్న ఇక్కడే ఉంది. చట్టం ఇంత అధికారాన్ని, ఇంత బాధ్యతను ఇచ్చిన ఈ సంరక్షకుడు గ్రౌండ్ లెవెల్లో తన డ్యూటీని నిజంగా చేస్తున్నాడా? ఈ సిస్టంలో జవాబుదారీతనం ఎక్కడ ఉంది? ఈ ప్రశ్నలకు సమాధానం వెతకడం పౌరులుగా మనందరి బాధ్యత.